నీకంటూ ఇక్కడ ఏముందిరా, నాది నాది అంటావు నరుడా, నీకంటూ ఇక్కడ ఏముందిరా. చుట్టము సూపుకు వచ్చినవురా, చూసెళ్ళిపోయే రోజులు నీరా. పైన నీ ఆకు సిరిగిన నాడు, కింద నువ్వు ఆ సచ్చిన శవము. నాది నాది అంటావు నరుడా, నీకంటూ ఇక్కడ ఏముందిరా. తాలి బంధము తోడుగా రాదు, కన్న బంధము నీతో రాదు, రక్త బంధము అసలే రాదు. భూమి పైన నేను కలు ముగిస్తే మరుసటి రోజుకు మాయమైతవు. బుక్కెడు మెతుకులు కడుపుకు లేక గాలిస్తావు ఊరు వాడలు. ఇక్కడ నీకు ఏమీ లేదు, తోడుగా నీకు ఏమీ రాదు. నువ్వు సచ్చిన నాడు ఉన్నవాడివని ఇంట్లో ఉంచరు ఓ నరుడా. సుట్టము సూపుకు వచ్చి నువ్వురా, చూసెళ్ళిపోయే రోజులు నీరా. పైన నీ ఆకు చిరిగిన నాడు, కింద నువ్వు ఆ సచ్చిన శవము. వానిని ముంచి వీనిని ముంచి గాలి మేడలు నువ్వు గట్టిన యమలోకములో నరకముంటదని మరిసిపోకు ఓ నరుడా. కోటి ఆశలు నీలో ఉన్న తీరే కోరిక రాతల ఉంటది. రాత రాసిన బ్రహ్మదేవుడే ఆకును సించిన నాడే కనుమరుగయ్యి పోతవు నరుడా. కద్దరు సొక్క నువ్వు వేసిన కాటికి మాత్రం తప్పవు నరుడా. కద్దరు సొక్క నువ్వు వేసిన కాటికి మాత్రం తప్పవు నరుడా. సుట్టము సూపుకు వచ్చి నవ్వురా, చూసెళ్ళిపోయే రోజులు నీరా. పైన నీ ఆకు చిరిగిన నాడు.